ప్రభునందు ప్రియులైన వారందరికీ కూడా ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మరి సిలువ ధ్యానాలలో మరొక రోజుకు వచ్చి ఉన్నాము. మరి మొదలు పెట్టుకునే ముందు ఒక చిన్న మాట ప్రార్థన మరియు ఒక పాట పల్లవితో మొదలు పెట్టుకుందాం. కరుణామయుడవైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీ ఇచ్చిన చక్కటి సమయం నీకు స్తోత్రము. మరి ప్రభా, నీవు సిలువలో పలికిన ఆ యొక్క మూడవ మాటను గురించి ధ్యానం చేసుకోవడానికి వింటున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి తండ్రి, మాకు ఈ యొక్క సమయాన్ని దయచేసినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈ ధ్యానము నీకు మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను ఉంచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక పల్లవి, ఒక చరణం పాడుకుందాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, సిలువలో పాపిని బ్రోచిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, సిలువలో పాపిని బ్రోచిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించె నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. మూడవ మాట ధ్యానముగా మరి యోహాను సువార్త 19వ అధ్యాయానికి వెళదాం. మరి 27వ వచనంలో కనుక మనము ఈ విషయాన్ని చూస్తే, నేను చదువుతాను, దయచేసి ఆలకిద్దాము. తర్వాత 26వ వచనం చదువుతున్నాను. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
మరి ఒకసారి క్లుప్తంగా ఏం జరుగుతుందో చెప్తాను. యేసు ప్రభు సిలువ పైన ఎక్కాడు. మరియు తనను తీసుకుని వచ్చినప్పుడు తను సిలువ వేయడానికి తీసుకువెళ్ళేటప్పుడు మార్గంలో తన యొక్క శిష్యులు ఉన్నారు, మరి తనను వెంబడించిన వారు ఉన్నారు. తన శిష్యులు ఎవరు లేరు. ఒక్కడే ఒక శిష్యుని గురించి ఇప్పుడు మనం చూస్తున్న ఆ ఒక్క శిష్యుని గురించి మాత్రం మనం చూస్తాం. అయితే తనతో పాటు అనేక మంది స్త్రీలు వచ్చారంట. అందుకే యేసు ప్రభు అంటాడు కదా, యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అంటాడు. ఆ స్త్రీలే ఇక్కడ మనకు కనబడుతున్నారు. అయితే అందులో యేసు ప్రభు యొక్క తల్లి కూడా ఉంది. మరియు ఇంకా అనేక మంది యేసు ప్రభును వెంబడించిన వాళ్ళు ఉన్నారు, ఆయన నిందించిన వాళ్ళు ఉన్నారు, మరియు ఆయనను సిలువ వేయడానికి ముందు పడ్డ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా ఆ యొక్క సిలువ చుట్టూ ఉంటుండగా అక్కడ యేసు ప్రభుకు తన యొక్క శిష్యుడైన యోహాను చాలా ప్రియుడంట, తను ప్రేమించిన శిష్యుడు అని వాక్యం చెప్తుంది. అయితే తను ప్రేమించిన ఆ యొక్క శిష్యుడు ఉన్నాడంట. మరియు అక్కడ మిగతా స్త్రీలతో పాటు తన యొక్క తల్లి అయిన మరియ కూడా ఉందంట. అయితే ఇక్కడ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, తను చూసినప్పుడు తనకు తన యొక్క బాధ్యతను గుర్తు చేశారు వీళ్ళిద్దరూ కూడా. ఏమనంటే ఏమంటున్నాడు ఆయన, తాను ప్రేమించిన శిష్యుడును మరియు తన యొక్క తల్లి అక్కడ నిలుచుండటం చూసి ఒకరికొకరి బాధ్యతలు అప్పగిస్తున్నాడు. అయితే యేసు ప్రభు ఈ లోకం నుంచి వెళ్ళిపోయే సమయం వచ్చిందని ఆయనకు తెలుసు. ఆయన సిలువ దిగిన తర్వాత 40 రోజులు భూమి మీద ఉంటాడు. కానీ ఆయన యొక్క బాధ్యత అనేది భూమి మీద నిర్వర్తించబడుతున్న ఆ యొక్క బాధ్యతలు అనేవి ఆయన పైన ఇకను ఉండవు. ఆ 40 రోజులు అయినప్పటికీ కూడా ఆయన తన యొక్క భాగం చేయడానికి మాత్రమే ఆ యొక్క 40 రోజులు ఉంటున్నాడు. అయితే యేసుప్రభు యొక్క బాధ్యత ఎవరు? తన యొక్క తల్లి మొట్టమొదటిగా. యూదుల ఆచార ప్రకారము మరియు మన ఆచార ప్రకారం కూడా బాధ్యత, కుటుంబ బాధ్యత అనేది తండ్రి లేకపోతే గనక పెద్ద కుమారుని మీద పడుతుంది. అయితే యేసుప్రభు ఆ యొక్క కుటుంబంలో అందరికంటే పెద్దవాడు గనక, మొదటి సంతానం కనుక ఆయనే తన యొక్క తల్లి యొక్క బాధ్యతలు స్వీకరించాల్సి ఉంటుంది. మనం చూస్తే కనుక తన యొక్క యోసేపు ఎక్కడ కూడా మనకు కనబడడు. అయితే ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్లో యోహాను, క్షమించండి, యోసేపు యేసుప్రభు యొక్క చిన్నతనంలోనే మరణించాడని మనం తెలుసుకోగలము. అయితే ఇక్కడ చూసినట్లయితే యేసుప్రభు కూడా తన యొక్క బాధ్యతను ఇప్పుడు నిర్వర్తించాలి కదా పెద్ద కుమారుడిగా. అయితే తన యొక్క బాధ్యత పెద్ద కుమారుడు లేకపోతే దాని తర్వాత ఉన్న వ్యక్తి చూసుకోవాలి. కానీ యేసుప్రభు యొక్క సహోదరులు కానీ సహోదరులు కానీ మనకి ఇక్కడ కనబడట్లేదు. ఎవరు కనబడుతున్నారంటే యేసు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలబడడం చూశాడంట. యోహాను ఎటువంటి వాడో యేసుప్రభుకు తెలుసు. తన యొక్క స్వభావాన్ని ఎరిగినవాడు. తనతో 3 సంవత్సరాలు నిలుపుకున్నాడు యోహాను. 3.5 సంవత్సరాలు తన యొక్క సేవలో యేసుప్రభు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని చూస్తూ, ఆయన బోధించిన బోధలన్నీ వింటూ, ఆయన చెప్పిన మాటలన్నీ కూడా గ్రహిస్తూ తనతో పాటు ఉన్న వ్యక్తి యోహాను. ఆ వ్యక్తి ఎటువంటి వాడన్నది తెలిసి ఆయన యోహాను ప్రేమించాడు. మరియు ఇప్పుడు తన యొక్క బాధ్యత తన తర్వాత కుటుంబంలో పుట్టిన వారికి కాకుండా ఎవరికి ఇస్తున్నాడు? విచిత్రంగా యోహాను చేతికి అప్పగిస్తున్నాడు. నేను పోయినసారి ఈ వాక్యాన్ని చెప్పినప్పుడు మన యొక్క బాధ్యతను మనం మర్చిపోకూడదు అన్న విషయాన్ని గురించి నేను చెప్పాను. కానీ ఈసారి నాకు మరి ఒక విషయం అర్థమైంది దీంట్లో నుంచి. ఏమిటి అని అంటే గనక, యేసు తాను ప్రేమించిన శిష్యునికి ఒక బాధ్యతను అప్పచెప్తున్నాడంటే యేసు ఆ వ్యక్తిని ఎంతగానో నమ్మి ఉండాలి, లేదా తన గురించి సంపూర్తిగా తెలిసి ఉండాలి. అవును, ఆయన దేవుడు, ఆయనకు సంపూర్తిగా ఆయన గురించి తెలుసు. అదేవిధంగా చూస్తే కనుక యోహాను కూడా అంత నమ్మకమైన వాడుగా యేసు ప్రభు దగ్గర పేరు పొందుకున్నాడు. చూడండి, ఆయన యొక్క భుజం మీద ఆనుకోవడం కానీ, మరియు ఆయన చేత ప్రేమించబడటం కానీ, ఇవన్నీ మిగతా శిష్యుల గురించి రాయబడలేదండి. యోహాను గురించి మాత్రమే రాయబడి ఉన్నాయి. ఆయన యేసు ప్రభుకు అంత సన్నిహితుడంట. తనతో పాటు 3.5 సంవత్సరాలు ఉండి తన యొక్క వ్యక్తిత్వం అంతా చూసిన తర్వాత యేసు ప్రభు ఈ యొక్క బాధ్యతను, తన యొక్క తల్లి అనే ఆ బాధ్యతను యోహాను పైన పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, మనం ఒక వ్యక్తిని ఎంతగానో నమ్మితేనే తప్ప ఆ వ్యక్తికి మన యొక్క ఇంటి తాళం ఇవ్వడానికి మనం ఇష్టపడం. ఇంటి తాళం అనేది చాలా పెద్ద బాధ్యత, అవునా? మన బాధ్యతను ఒక వ్యక్తికి అప్పగించాలంటే ఆ వ్యక్తిని మనం ఎంతగానో నమ్మి ఉండాలి. ప్రాముఖ్యంగా ఒకవేళ ఆ బాధ్యత కనుక ప్రాముఖ్యమైన బాధ్యత అయితే, మరి తల్లి అనేది ఎంతో గొప్ప బాధ్యత. ప్రత్యేకంగా ఒక విధవరాలైన స్త్రీ గురించి మాట్లాడుతున్నాడు యేసు ప్రభు. తన యొక్క తల్లి ఎంతో పెద్ద బాధ్యత. తను చూసుకోవాలంటే తన యొక్క అవసరతలు తీర్చడంలో కూడా ఈ యొక్క వ్యక్తి యొక్క చేయి ఉండాలి. మరి అలాంటప్పుడు ఎవరి చేతికి అప్పగించాలి? తన కుటుంబస్తులకు కదా? కాదు. యోహాను గురించి సంపూర్తిగా తెలిసి ఉండి ఆయన యోహాను చేతికి తన తల్లిని అప్పగిస్తూ తల్లితో కూడా అంటాడు, ఇదిగో నీ కుమారుడమ్మా అంటాడు. ఇకపై నేను ఉండను, కానీ ఈ వ్యక్తి నీతో ఉంటాడు. ఆ వ్యక్తి నాకు సంపూర్తిగా తెలుసు, ఆ వ్యక్తి నమ్మకమైన వాడు, ఆ వ్యక్తి నీ యొక్క అవసరతలు తీర్చడంలో నీకు తోడుగా ఉంటాడు, కనుక ఇదిగో నీ కుమారుడు అని చెప్పిన వెంటనే దాని కింద ఏమని రాయబడిందంటే, ఆ రోజు నుంచేనంట యోహాను తల్లిని తన ఇంట చేర్చుకున్నాడు. వెంటనే అంటే ఇంటికి తీసుకెళ్ళిపోయాడని కాదండి, దాని తర్వాత జరిగిన విషయాల గురించే ఆ మాట చెప్పబడుతుంది. అంటే వెంటనే ఇది జరిగిన తర్వాత ఆ యొక్క తల్లిని తనతో పాటు తన ఇంట్లో ఉంచుకున్న ఆ యొక్క బాధ్యతలు నెరవేరుస్తున్నాడు. చూడండి, ఎంత గొప్ప మాట అంటే, చెప్పిన వెంటనే అయ్యో వేరే తల్లి కదా, నేను ఇంటికి ఎలా తీసుకెళ్ళగలను, తన అన్నదమ్ములు నాతో పోట్లాడతారు, ఇవేవి అనలేదండి, ఇవేవి అనుకోలేదు కూడా యోహాను. తను తన ఇంటికి తీసుకువెళ్ళి తను చేయవలసిన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు. ఈరోజు దేవునికి మనం ఎంత సన్నిహితంగా ఉన్నాము, ఆయన మనల్ని ఎంతగా ఎరిగి ఉన్నాడు, ఆయన సంఘము అనే బాధ్యతను, ఆయన సువార్త అనే బాధ్యతను మన చేతిలోకి అప్పగించాడంటే ఆయన ఆయన మనల్ని ఎంతగా నమ్ముతున్నాడు, ఆయనకు మనం ఎంతగా సన్నిహితులమై ఉండాలి, ఆయనకు ఎంత నమ్మకయోగ్యమైన వారంగా మనం ఉండాలన్న విషయము ఈరోజు యోహాను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ కనుక ఆయన మనకు అప్పగించిన బాధ్యతలలో ఈ యొక్క వాక్యం చదవడము, ప్రార్థన చేయడము, సువార్త పంచడము, లేదా సంఘమును జాగ్రత్తగా చూసుకోవడము అనే విషయాలలో మన యొక్క బాధ్యతను మనం నెరవేర్చలేకపోతే కనుక ఈరోజు ఇది మనందరికీ కూడా ఒక రిమైండర్గా ఉంది. ప్రార్థన చేసుకుందాం. మా గొప్ప తండ్రి, నీకు వందనాలు. యేసు ప్రభువా, మాకు నీవు దినదినము నేర్పిస్తున్న ప్రతి పాఠమును బట్టి నీకు వందనాలు. అయ్యా, ఈరోజు యోహాను యొక్క జీవితంలో నుంచి మేము ఈ విషయాన్ని చూసుకుని ఉన్నాము. మరి తండ్రి, మా యొక్క బాధ్యత, నీవు మా చేతికి అప్పగించిన బాధ్యతను సరిగా మేము నిర్వర్తించుటకు సహాయం చేయండి. మాకు తోడుగా ఉండి అయ్యా నీకు నమ్మకం యోగ్యముగా మేము ఉండుటకు మాకు సహాయం చేయండి. వందనాలు చెల్లిస్తూ నీ యొక్క కృపకు మమ్మల్ని పాత్రలుగా నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.